YCP vote రక్షణ గోడకు బీటలు. ఒక్కసారిగా ఉలిక్కిపడిన వైసీపీ. వైసీపీ నిరసనలో మొదటి రోజు అట్టుడికిన రాష్ట్రం. అయినా తగ్గేదలే అంటూ పవన్ మరో ముందడుగు. వాలంటీర్ల బాగు కోసమే నా బాధ అంటూ బుజ్జగింపు. ఇది వైసీపీకి ఎంత మేరకు నష్టం, జనసేనకు మరింత ఊపునిచ్చిందా? ఈ అంశాలపై ప్రత్యేక కథనం మీకోసం. నేను మీ Shanti. Welcome to Deeksha Media. Volunteer వ్యవస్థ మీద పవన్ కళ్యాణ్ చేసిన క్షిపణి దాడికి వైసీపీ కట్టుకున్న ఓటు రక్షణ గోడకు బీటలు వారిందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏ పార్టీ అయినా అధికారంలోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో జగన్ కు సీఎం పీఠం చాలా తేలికగా వచ్చేది. అయినా ప్రజా తీర్పుతోనే సీఎం పదవి దక్కించుకోవాలని ఆహర్నిశలు కష్టపడి ఒకసారి ఓడినా రెండోసారి ఊహించని తిరుగులేని 151 మంది ఎమ్మెల్యేలతో అధికారం దక్కించుకున్నారు. ఈ అధికారాన్ని రానున్న కాలంలో ఎట్టి పరిస్థితుల్లో మరొకరికి దక్కనివ్వకూడదు అన్న ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చారు. అందుకు ప్రజల మద్దతు, ఓటు బ్యాంకు ఎలా సొంతం చేసుకోవాలని అన్న ప్రణాళికలు రచించాడు. ఇందుకు ప్రత్యేకంగా పటిష్టమైన పీకే నేతృత్వంలో IT wing కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటి వరకు ఏ సీఎం అమలు చేయని పథకాలు ప్రజలోకి వదిలారు. లక్షల కోట్లు ప్రజలకు పంపిణీ చేస్తూ వస్తున్నారు. వచ్చే ఎన్నికలే కాదు, మరో 4 సార్లు ఎన్నికలొచ్చినా వైసీపీదే అధికారం అన్నట్టుండాలి. అందుకు చేయవలసింది సాధారణ ప్రజల ఓట్లు కొల్లగొట్టడమే. ఆ ఆలోచన నుంచి పుట్టిందే వాలంటీర్ వ్యవస్థ. ప్రభుత్వం అందించే పథకాలు ప్రతి ఒక్కరికి అందించడమే ఈ వాలంటరీ వ్యవస్థ పని. వీరి పని సులభంగా ఉండేందుకు ఒక్కొక్కరికి 50 కుటుంబాలు అప్పగించారు. ఇది పైకి అందరికీ తెలిసిందే. అంతర్గతంగా ఈ వ్యవస్థకు అప్పగించిన బాధ్యతలు చూస్తే ఆశ్చర్యం పోవడం మీ వంతు. అదేంటో పరిశీలిద్దాం. వాలంటీర్కు అప్పగించిన 50 కుటుంబాల ఓటింగ్ వీరి టార్గెట్. ఎట్టి పరిస్థితుల్లో వీరు వైసీపీకి జై కొట్టాల్సిందే. అందుకు ఎవరైనా వ్యతిరేకించారో వారికి కష్టాలు ప్రారంభమైనట్టే. ప్రభుత్వం నుంచి ఏ ఒక్క పథకం అందదు. ఏ చిన్న విషయం జరిగినా వేధింపులు, దాడులు, కేసులు, దౌర్జన్యాలు. చేసేది లేక సరెండర్ అవ్వక తప్పదు. ఇలా 50 కుటుంబాలు వాలంటీర్ దెబ్బకు బావురుమంటున్నాయి. వీరి గురించి ఏ ఒక్కరూ బయటకు చెప్పలేని పరిస్థితి. మనసు చంపుకుని లోలోపల వీరి పాపం ఏదో ఒక రోజు పండకపోతుందా అని తమలో తామే సర్దు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ల పనితీరు, 50 కుటుంబాల ఓటింగ్ ను పటిష్టం చేసేందుకు గృహ సారథుల పేరుతో వైసీపీ మరో అస్త్రం వదిలింది. ఇలా క్షేత్రస్థాయిలో పాతుకుపోయిన వాలంటరీ వ్యవస్థను ముట్టుకునే ధైర్యం ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీలకు లేదు. వామపక్ష పార్టీలు విమర్శించినా పెద్దగా ఫలితం లభించలేదు. ఎందుకంటే మొదటి నుంచి పేదలకు కూడు గూడు ఇవ్వాలనేది వారి నినాదం.
మేము చేస్తున్నది అదే కదా అంటూ వైసీపీ నేతలు అంటున్నారు. పేదల నుంచి కూడా వామపక్షాలకు పెద్దగా స్పందన రాలేదు. ఇక టీడీపీ విషయానికి వస్తే అపర చాణక్యుడు చంద్రబాబు నాయుడుకు దేనిని ఎప్పుడు ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలుసు. వాలంటరీ వ్యవస్థను ముట్టుకుంటే లాభం కంటే నష్టమే ఎక్కువ అని తెలుసు. అందుకు ఆ వ్యవస్థను ఎక్కడా టచ్ చేయలేదు. దీనికి ఏ విధంగా అడ్డుకట్ట వేయాలన్నది టీడీపీకి పెద్ద టాస్క్. జనసేనకు టీడీపీతో పొత్తు దాదాపు ఖరారైనట్టే. అంతర్గత చర్చల నేపథ్యంలో జనసేన వాలంటరీ వ్యవస్థను తేనె తుట్టెను కదిపినట్టు విశ్లేషకులు చెప్తున్నారు. దీంతో ఒక్కసారిగా వైసీపీ ఉలిక్కిపడింది. పటిష్టంగా ఏర్పాటు చేస్తున్న ఓటు రక్షణ గోడకు బీటలు వారింది. మొదటి రోజు జనసేన నేత పవన్ కళ్యాణ్ పై రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు విరుచుకుపడ్డారు. నిరసనలు, దిష్టిబొమ్మ దహనాలు చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అయితే మరో అడుగు ముందుకేసి వాలంటరీ పాదాలు కడిగి నిరసన తెలిపారు. దీనిని బట్టి చూస్తే వైసీపీకి వాలంటరీ వ్యవస్థ ఎంత పటిష్టమో అర్థమవుతుంది. ఎన్ని నిరసనలు, దిష్టిబొమ్మల దహనాలు జరిగినా జనసేన నేత పవన్ మాత్రం తగ్గేదేలే అన్నట్టు మరో అడుగు ముందుకు వేశారు. వారు చేసే అక్రమాలు, దందాలు, మహిళలపై చేసే అకృత్యాలు ఆధారాలతో సహా బహిర్గతం చేశాడు. అంతేకాదు, వారి పేర్లు కూడా వెల్లడించడం అంటే సామాన్య విషయం కాదు.
ఉదాహరణకి జగన్ సింగనమలలో ఇద్దరు 16 ఏళ్ల బాలికల్ని కిడ్నాప్ చేశారు, అత్యాచారం చేశారు. బాపట్లలో 15 ఏళ్ల బాలికపై 3 నెలలు వరుసగా అత్యాచారం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా లక్కవరంలో 8 ఏళ్ల బాలికపై అత్యాచారం చేశారు. ఏలూరులో 6 సంవత్సరాల బాలికపై అత్యాచారం చేశారు. తిరువూరులో ఒంటరి ఆడపిల్ల స్నానం చేస్తుంటే వీడియోలు తీసి వేధింపులు గురి చేస్తున్నారు. మీ వాలంటరీ ఒక మహిళ తాలూకు భర్త, ఇలా కోకొల్లలుగా ఒకటి కాదు రెండు కాదు జగన్ చాలా.
2.5 లక్షల మంది వాలంటీర్లు నా సోదర సమానులు, అన్నతమ్ములు, అక్కా చెల్లెళ్ళు. వారి పొట్టకొట్టే ఉద్దేశం నాకు లేదు. మీకు 5,000 వస్తే మరో 5,000 వేసి ఇచ్చే మనసున్న వాడిని. అందరూ వాలంటీర్లను అనటం లేదు, తప్పు చేసిన ఒకళ్ళిద్దరిని మాత్రమే అంటున్నాను అని పవన్ కళ్యాణ్ అన్నారు.
వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, 1,00,000 మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను. తల్లి చెప్తున్నా, జనవాణి కార్యక్రమం వైసీపీలోని మహిళా వాలంటీర్ వస్తేనే నేను బయటకు వచ్చాను. వాళ్ళ అన్నను చంపేశారు, అందుకు నేను బయటకు వచ్చాను.
నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కన్నీరు పెట్టే పని చేయను.
డిగ్రీలు చదివిన వాలంటీర్లకు జగనిస్తున్న జీతం రోజుకు 164 రూపాయల 30 పైసలు. బూమ్ బూమ్ కి తక్కువ, ఆంధ్ర గోల్డ్ విస్కీకి ఎక్కువలా ఉంది వీరి పరిస్థితి అని ఎద్దేవా చేశారు.
వాలంటీర్స్ జాగ్రత్తగా వినాలి. మీరు డిగ్రీలు చేసిన వాళ్ళు, ఒక రోజుకి మీ వేతనం 164 రూపాయల 38 పైసలు. అంటే మీ జీవితం ఎట్లా అయిపోయిందంటే, ఒక వాలంటీర్ ఎలా అయిపోయారంటే, Andhra Gold whisky 180 ml Andhra Gold whisky అంట 130 రూపాయలు. బ్లాక్ బస్టర్ కానీ బూమ్ బూమ్ అయితే 220 రూపాయలు. వాలంటీర్ల దుస్థితి చూస్తున్నా ఒకటే అనిపిస్తూ ఉంది, మీరు మీ జీతం బూమ్ బూమ్కి తక్కువ, ఆంధ్ర గోల్డ్కి ఎక్కువ. సో వాలంటీర్ జీతం బూమ్ బూమ్కి తక్కువ, ఆంధ్ర గోల్డ్కి ఎక్కువ. ఇది మీ దుస్థితి.
అందుకే పవన్ అంటే ప్రజల్లో, యూత్లో అంత అభిమానం. దీంతో వైసీపీ డైలమాలో పడింది. మొదటి రోజు ఉన్న ఊపు తగ్గింది. వాలంటీర్లపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత బయటపడింది. పవన్ చెప్పింది నిజమే అంటూ బహిర్గతమయ్యారు. పవన్ వ్యాఖ్యలు 50 కుటుంబాల వారికి ఊరటనిచ్చింది. దీనిపై వైసీపీ ఏ విధంగా దిద్దుబాటు చర్యలు చేపడుతుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.